Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నీకేం కాదు కదా.
ప్రయత్నం చేసింది ఆయన, చేసిన కాదు, ఆయన ప్రయత్నం చేశాడు పాపం.
సార్ సార్ ఇప్పుడు కాదు సార్, సార్ చేయాల్సింది ఆ- ఆ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాక. ఇది మీకు మేము వేస్తాం సార్, మీకు మేము వేస్తాం.
చాలా కిतना మార్చాం షర్టు అది అత్తి
అది ఆయన ప్రయత్నం చేసినప్పుడు ఆయనకి వర్క్ చేసిన లేకుండా.
మళ్ళీ షర్టు చెడిపోతుంది.
దయాకర్,
తీస్తాను, తీస్తాను. కొద్దిగా ఆడ అమ్మాయికి కనపడి, అమ్మాయి కనపడి. ప్ర- ప్రజాప్రతినిధులకు అడ్డం రా.
దయాకర్, అందరు వస్తారు.
సార్ అడ్డు.
దా, మామా. బయట.
నూర్ బాషా కార్పొరేషన్ బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్లో మేము భాగంగా యాభై ఆరు మందికి ఇచ్చి ఏమీ చేయలేదు. జీరో బడ్జెట్ తోటి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత ఇదివరకు కూడా ఫెడరేషన్ కూడా శాంక్షన్ చేసింది తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదహారులో. తర్వాత అప్పుడు కూడా మనకు నలభై కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ ఫెడరేషన్ కార్పొరేషన్ రెండు ఉన్నాయి, ఏది కూడా ఉపయోగపడకుండా పోయింది ఈ తెలుగుదేశం ఈ వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఈ ఫెడరేషన్ స్థానంలో కార్పొరేషన్ తయారు చేసి అది కూడా బీసీ కార్పొరేషన్లో లేకుండా మైనార్టీ వింగ్లో తీసుకురావడానికి మన మన గౌరవనీయులైనటువంటి మన మంత్రివర్యులైన జనాబ్ ఫరూక్ సాబ్ గారి వాళ్ళ యొక్క కృషి వల్ల ఈ ఇష్యూను మనం రిప్రజెంట్ చేసిన తర్వాత మన సీఎం దగ్గరికి వెళ్ళడము, అది మైనార్టీ రివ్యూలో కూడా ఇది శాంక్షన్ చేయడం అనేది చాలా గర్వకారణం మనకు, చాలా చాలా ప్రయోజనమైనది. దానివల్ల దీనివల్ల ఎంతో మంది ఈ నూర్ భాష ఉద్యోగుల వాళ్ళు ఉపయోగపడతారు. రాష్ట్రమంతా రాష్ట్రమంతా చాలా అందరూ హర్షం విలిపిస్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళు మనం అంటే ఎంతో అభిమానంతో చేస్తున్నారు కాబట్టి మనం వారికి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాము.
ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. కాబట్టి ఈరోజు నూర్ భాషా సంఘీయులకు అందరికీ ఒక మంచి శుభవార్త. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. ఎందుకంటే కార్పొరేషన్, ఫెడరేషన్ కావాలని చీల్చడం, దాంట్లో మళ్ళీ దాంట్లో సంస్కృతిని చీల్చడం, వీళ్ళని చీల్చడం అనేది బాగుండదు. కాబట్టి మొదటి నుంచి ఒకటి సంస్కృతిని సంస్కారం ఉండాలి కాబట్టి అదే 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 కూడా ఉండాలి సాగాలని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. కార్పొరేషన్ స్టేటస్ ఉంటుంది, ఫెడరేషన్ కన్నా కార్పొరేషన్ బెటర్, అది కంపే యాక్ట్ కింద ఉంటుంది. ఫెడరేషన్ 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 కింద కూడా ఉంటుంది. కాబట్టి కార్పొరేషన్ తీసుకురావడం జరిగింది. అది ఆయన సార్ కూడా ఒప్పుకునేది. ఫెడరేషన్ వదిలే మనం పెట్టినాం సార్ ఫెడరేషన్ అంటే వదిలే కార్పొరేషన్ బెటర్ దాని that అని చెప్పి ఒప్పుకున్నాడు. కాబట్టి మనం చాలా చెప్పినాం, పనిచేసే వాళ్ళు ఉంది, చాలా పని చేయాల్సి ఉంది, చాలా తక్కువ పని చేసాం. ఇంకా చాలా ఉన్నాయి, మన సమస్యలు ఉన్నాయి, మసీదుల సమస్యలు ఉన్నాయి, ఈద్గా సమస్యలు ఉన్నాయి, మరియు సమస్యలు ఉన్నాయి. దానికి కూడా ఆర్థిక సాయం ఇచ్చారు. అది ఇవన్నీ చేసాము. గతంలో విన్నాడు కదా, నేను నువ్వు కూడా ఉండవు. ఆడు మన షాదీఖానా కావాలని షాదీఖానా ఇస్తుంది.
ఆ, పెద్ద అక్కడ.
ప్రభుత్వ స్థలం వెనుక ఉంటే కలుపుకోపోతుంది. ఆ ఉల్లిగడ్డలో కొట్టాడ కొట్టగాడు నీ మీద వాడు ఉల్లిగడ్డలు అయినా అది వదిలే.
చేసి సార్ అంతా మీ సాయమే అది.